ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీఎం జగన్ కు గుడ్ న్యూస్ చెప్పిన కోర్టు వీటన్నిటికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏపీలో చర్చనీయాంశంగా మారిన డీబీటీ నిధులపైన కోర్టు స్పష్టత ఇచ్చింది. ఎన్నికల తర్వాత నిధులు విడుదల చేయాలనే ఎన్నికల సంఘం ఆదేశాలపైన హైకోర్టు ఒకరోజు స్టే విధించింది. ఈ నెల 11 నుంచి 13వ తేదీ వరకు నిధులు విడుదల చేయవద్దని స్పష్టం చేసింది. దీంతో ఈ ఒక్క రోజులోనే నగదు విడుదలకు అనుమతిచ్చింది. ఇదే సమయంలో కొన్ని షరతులను కూడా విధించింది. సో ఈ రోజు అయితే కనుక ఈ వైఎస్ఆర్ చేయూతతో పాటు మిగిలిన పథకాలకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. బ్యాంకులు ఓపెన్ అయిన వెంటనే ఇక అమౌంట్స్ అయితే పడతాయి ఈరోజు సాయంత్రం వరకు. ఇక ఏపీలో డీబీటీ పంపిణీలకు లైన్ క్లియర్ అయింది. అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ విధానానికి లైన్ క్లియర్ అయింది. గత 59 నెలలుగా లబ్ధి పొందుతున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ హైకోర్టు. విద్యార్థులు, మహిళలు వేసిన పిటిషన్పై సానుకూలంగా స్పందిస్తూ తీర్పు వెలువరించింది హైకోర్టు. ప్రస్తుతం ఎన్నికలు కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఎలాంటి ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు అందించకూడదని ఈసీ పలు రాజకీయ పార్టీలు ఈసీకి ఫిర్యాదు చేశాయి. అవసరమైతే పోలింగ్ తర్వాత ట్రాన్స్ఫర్ చేయాలని సూచించాయి. అయితే పోలింగ్కు ముందు లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేయడం వల్ల ఓటర్లు ప్రలోభానికి గురయ్యే అవకాశం ఉందని కూడా తెలిపారు. దీనిపై స్పందించిన ఈసీ డీబీటీ ద్వారా నిధుల విడుదల నిలిపివేయాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు ఈసీకి వివరణ ఇచ్చారు. గత 4.5 ఏళ్లుగా లబ్ధిదారుల ఖాతాలో నగదు జమ చేస్తున్నామని, ఇది ఇప్పటికిప్పుడు తీసుకొచ్చిన పథకం కాదని వివరించారు. గత 58 నెలలుగా ప్రలోభానికి గురవని వారు కేవలం ఒక్కసారికి మాత్రమే ప్రలోభానికి ఎలా గురవుతారని ప్రశ్నించారు. దీనిపై ఈసీ ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో కొందరు విద్యార్థులు, మహిళలు, లబ్ధిదారులు కోర్టును ఆశ్రయించారు. తమకు గత 4.5 ఏళ్లుగా అందుతున్న లబ్ధికి అడ్డుపడుతున్నారని పిటిషన్ వేశారు. పిటిషన్ స్వీకరించిన ఏపీ హైకోర్టు ఈసీకి పలు ఆదేశాలు జారీ చేసింది. దీనిపై స్పందించిన ఈసీ కోర్టుకు వివరణ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో డీబీటీలను నిలుపుదల చేయాలని ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలను నేటి వరకు అబయాన్స్లో పెట్టింది హైకోర్టు. ఇక ఈరోజు డీబీటీల ద్వారా అంటే డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ఆయా పథకాలకు సంబంధించిన నగదును పంపిణీ చేసేందుకు ప్రభుత్వానికి అనుమతి దక్కింది. హైకోర్టు ఇచ్చిన తీర్పుతో లక్షల మంది లబ్ధిదారులకు ప్రయోజనం కలగనుంది. వైఎస్ఆర్ ఆసరా, చేయూత, వసతి దీవెన, విద్యా దీవెన, లానేస్తం, రైతు భరోసా వంటి పథకాల లబ్ధిదారులందరికీ నగదు జమ అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసి డీబీటీ ద్వారా నగదు ట్రాన్స్ఫర్ చేసేందుకు ప్రభుత్వ అధికారులు ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. అయితే డీబీటీల ద్వారా పంపిణీ చేసే పథకాలను మాత్రం ప్రచారం చేయవద్దని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఈరోజు నగదు జమకు అవకాశం ఇవ్వడంతో పోలింగ్ వేళ అధికార వైసీపీ పార్టీకి అయితే బిగ్ రిలీఫ్గా మారనుందని అయితే చెప్తూ ఉన్నారు.